సీతమ్మ పుట్టిన ఊరు ఎక్కడో చెబుతారా? అది మన దేశంలోనే ఉందా? సీతమ్మ పుట్టిన ఊరు సీతమాఢి. ఇది మన బీహార్ రాష్ట్రంలో ఉంది. సీత ప్లస్ మహి సీతమాఢి అయింది. నాగలి చివరి భాగాన్ని సంస్కృతిలో సీత అంటారు. నాగలి చాలులో దొరికింది కనుక ఆమె సీత అయింది. నేషనల్ హైవేలో ముజఫర్పూర్కు ఉత్తరంగా సీతామఢి ఉంది. ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరంలో పునౌరా అనే స్థలం ఉంది. సీతాదేవి పసిపాపగా దొరికిన స్థలం ఇదే. జనక మహారాజు పొలాన్ని ఎన్ని వరుసలు దున్నాడో, ఎన్నో వరుసలో సీతాదేవి లభించిందో ఇక్కడ మహంతు చక్కగా వర్ణించి చెబుతారు. ఆ పాపను జనకుడు తన శిబిరంలో ఆరు రోజులుంచి తర్వాత జనకపురికి తీసుకువెళ్లాడట. సీతామఢి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న జనకపురికి ఇప్పుడు నేపాల్లో ఉంది. జనకపురిలో జానకి మందిరం చూడముచ్చటగా ఉంటుంది. ఈ విశాల ఆలయంలో జానకీదేవి, రాముడు, లక్ష్మణుడు దర్శనీయంగా ఉంటారు. ఆ ప్రక్క ఊపలాయాలలో జానకి తల్లిదండ్రులు సునయన, జనకుడు, శతానందుడు మున్నగు పురోహితులు విగ్రహాలున్నాయి. రాముడు శివధనుర్భాగం చేసిన స్థలాన్ని రంగభూమి అంటారు. ఇప్పుడదో పెద్ద మైదానం. సీతారాముల వివాహ స్థలం రత్నసాగర మందిరం ఆలయం దగ్గరలోనే ఉంది. విశేషమేంటంటే సీతామఢిలో సీత అన్న పేరే అధికంగా వినిపిస్తే జనకపురిలో జానకి అన్న పేరే వినిపిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.